ఈరోజైతే యథావిధిగా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేసుకుని తులసమ్మ దగ్గర కూడా అగరబత్తీలు అయితే వెలిగించానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ అయితే కడిగి కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. కొన్ని బట్టలు అవి అయితే వాష్ చేయడానికని నానబెట్టున్నాను. పిల్లల యూనిఫామ్స్ అలాంటివి ఉంటాయి కదా అవన్నీ, సో వాటిని అయితే ఇప్పుడు వెళ్ళి వాష్ చేయాలి. ఈరోజు మిషన్స్ అయితే స్టార్ట్ చేయలేదు, కొంచెం works తక్కువ ఉన్నాయన్నమాట. అంటే లాస్ట్ వీక్ షూట్ చేసిన మినీ బ్లాగ్ ఇది. సో దానివల్ల ఏంటంటే ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నా, సాయంత్రంగా స్టార్ట్ చేసుకుందాంలే అని చెప్పేసి. ఇంకా వైట్ యూనిఫామ్ ఉంటుంది కదండి, వాటిని అయితే కంపల్సరీ మనం హ్యాండ్తోనే వాష్ చేసుకోవాలి, లేదంటే అస్సలు మురికిపోదు. మిషన్లో వేస్తే ఎంత మాపుకొచ్చేస్తారంటే అవి అసలు పనికిరావు. కాకపోతే ఇంకా తప్పదు, వీక్లీ వన్సే కాబట్టి ఇంకా వాష్ చేసేసి పెట్టేస్తున్నాను, ఎక్కువసేపు పక్కన పెట్టడం ఎందుకని చెప్పేసి. ఇంక ఈరోజైతే హెయిర్కి ఆయిల్ అది పెట్టుకున్నాను అనమాట. కొంచెం హెడేక్గా అలా ఉంటే వీక్లీ వన్స్ ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుంటానండి, ఆముదం అది పెట్టుకొని, అప్పుడే కొంచెం తల భారం అది దిగుతుందనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా సంక్రాంతి క్లీనింగ్స్ అవన్నీ ఎంతవరకు వచ్చాయండి. న్యూ ఇయర్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. సంక్రాంతికి అయితే నాకేం పెద్ద టెన్షన్స్ లేవు, ఎందుకంటే లాస్ట్ వీక్ లాస్ట్ మంత్లోనే నేను హౌస్ మొత్తం డీప్ clean అది చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు రిలాక్సింగ్గా ఉన్నాను. ఆల్మోస్ట్ మీ అందరూ కూడా జనవరి ఫస్ట్కి ముందు కొంతమంది స్టార్ట్ చేస్తారు, కొంతమంది సంక్రాంతి టైం అంటే ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేసుకుంటారు. ఇంకా మా ఇంట్లో పిండి వంటలు అవి కూడా ఏం ఇయర్ మేము ఫెస్టివల్ అది ఏం సెలబ్రేట్ చేసుకోకూడదు.
అంటే
సో ఇలాగున్నప్పుడు ఏంటంటే మన వాళ్ళు అమ్మ వాళ్ళు అలాగైతే తీసుకొస్తారనమాట. ఇంకా అమ్మే ప్రతిసారి కూడా నేను ఎప్పుడూ చేయలేదు, అరిసెలు నాకు చేయడం అస్సలు రాదు, అమ్మే తెచ్చిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇయర్లో వన్ టూ కూడా తిన్నాను అనమాట అరిసెలు. రేర్గా చేసేటప్పుడు ఒకవేళ అక్కడ ఉంటే ఫ్రెష్గా ఒకటి రెండు తింటాను, ఇంకా తర్వాత అయితే అసలు పట్టించుకోను. మీరు కూడా అంతేనా?
మీరు.
నేనైతే అంతేనండి. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసాను. అండ్ మీ ఇంట్లో పండుగ పనులు ఎంతవరకు వచ్చాయనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.